అమ్మా, ఏం అక్షరం మళ్ళీ చదవది?
చదవట్లేదు మిస్.
గట్టిగా చదువు.
తబలా.
Very good. ఇప్పుడు అన్నీ అలా పెట్టారు కదా, ఇంకెవరైనా ఏమైనా పెడతారా? చదవండి. ఫస్ట్ పదం ఏంటి చెప్పండి.
ఆట.
తల. తర్వాత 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 తర్వాత
తల. నస. పడ. ఉయ్యాల.
తర్వాత
ఉడత.
తర్వాత తర్వాత.
నస. ఈగ.
ఏయ్, కొంచెం వెనక్కునండి, మీరు వెనుక్కునండి.
గంప.
తర్వాత
మరక.
తర్వాత తర్వాత.
ఈగ.
ఏయ్, సరిగ్గా చదవండి.
ఈగ.
ఆ, ఆ,
ఈగ. పనస.
ఆ,
కమల.
ఆ,
జడల.
ఆ.
తబల.
Very good. ఇప్పుడు దాకా మీకు నచ్చిన పదాన్ని మీరు తీసి పెట్టారు. ఇప్పుడు నేను చెప్పిన పదం పెట్టాలి, సరేనా? నలక పెట్టండి శరణ్య. నా లాక. అక్కడ అక్కడ తీసుకో అక్షరాలు. అటు నుంచి వెళ్ళు, అటు నుంచి వెళ్ళు. నా లాక ఎక్కడున్నాయో తీసి పెట్టు. అమ్మో, లాలేదేమోనమ్మా. అయితే సరే, వేరే పదం ఇస్తాను. మడత. తా కూడా లేదు, తా కూడా అయిపోయింది.
డా కూడా మిస్.
సరే, అక్కడ ఉన్న పదాల్లోనే ఇస్తాను, అక్కడ ఉన్న పదాల్లోనే ఇస్తానే. మడమ పెట్టమా. మా అది ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, కింద పెట్టు, ఆ చివరి పెట్టు. అందరికీ అక్షరాలు గుర్తుపట్టడం వచ్చిందండి?
Yes miss.
Very good.
మడమ.
ఓకేనా? ఓకే, ఒకసారి అందరు క్లాప్స్ కొట్టండి.